హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ సెలవు కదండి, ఈరోజు బిల్లులు జమ అవుతాయా లేదా అని చెప్పి చాలామంది కామెంట్ రూపంలో అయితే అడుగుతున్నారండి. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఈరోజు జమ అవుతాయా లేదా అన్న విషయాన్ని మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి ఈరోజు జీతాలు జమ అవుతాయా లేదా, గవర్నమెంట్ హాలిడే కదా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారండి. ఖచ్చితంగా గవర్నమెంట్ హాలిడే అయినప్పటికీ కూడా ఉద్యోగులకి కానీ పెన్షనర్లకి కానీ ఖచ్చితంగా వారికి జీతాల సమయంలో ప్రభుత్వ సెలవు ఉన్నప్పటికీ కూడా జీతాలు జమ కావాలి అని చెప్పి ఆర్బీఐ యొక్క ఆదేశాలు అయితే కీలక ఆదేశాలు జారీ చేయడం అయితే మన అందరికీ తెలిసిన విషయమే అండి. కాబట్టి సెలవుతో పని లేకుండా జీతాలు అయితే జమ అవుతాయండి. అది ఎప్పుడంటే ఏపీ ఖజానాలో డబ్బులు ఉన్నట్లయితే సెలవు అయినప్పటికీ కూడా చాలా సందర్భాల్లో ఆదివారం అయినా సరే సెలవు రోజైనా సరే జమ అయ్యాయి. కాబట్టి ఏపీ ఖజానాలో డబ్బు అయితే ఉన్నట్టయితే ఖచ్చితంగా జమ అవుతాయండి. ఎప్పుడు కూడా సెలవు కదా రేపు జమ అవుతాయా లేదా అన్న ఎప్పుడు కూడా టెన్షన్ అయితే పెట్టుకోకూడదు. ఎందుకంటే ఆర్బీఐ ఆదేశాల వల్ల ఖచ్చితంగా సెలవు రోజు అయినప్పటికీ కూడా ఉద్యోగ పెన్షన్లకి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయండి. ఇక ఇప్పుడు ఏపీ ఖజానాలో ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ముందే అయితే ఏర్పాటు చేస్తుందండి ఆ ఏపీ ప్రభుత్వం. నాలుగు వేల కోట్లు సెక్యూరిటీ వేలంలో అయితే మార్కెట్ మార్కెట్లో అయితే ఈ విధంగా మార్కెట్లో అయితే అప్పు అయితే సంపాదించిందండి. అది రెండో తేదీ రావటం జరిగింది కూడా. చాలామందికి ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ మూడో తేదీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే జమ అయ్యాయి. ఇక నిన్న కూడా చాలా వరకు నాలుగో తేదీ చాలా వరకు అయితే జమ అయ్యాయండి. ఈరోజు పూర్తి స్థాయిలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. నిన్న కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా ఎటువంటి బిల్లు కదలికలు లేకుండా ఎవరికి కూడా జమ కాలేదు. నిన్న మధ్యాహ్నం నుంచి అయితే బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగింది. ఈ రోజు కూడా అంతే అండి. ఖచ్చితంగా మధ్యాహ్నం నుంచి బిల్లులో కదలిక అయితే వచ్చి ఖచ్చితంగా జమ అవుతాయి. ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. ఖచ్చితంగా ఈరోజు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేయడంతో మొత్తానికి అయితే ఈరోజు ఉద్యోగ పెన్షన్లకు అయితే జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో అయితే జమ అవ్వబోతున్నాయండి. ఖచ్చితంగా మధ్యాహ్నం నుంచి అయితే బిల్లులు జమ అవుతాయన్నది తాజా అప్డేటు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.